మరికొద్ది రోజుల్లో దసరా నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. ఇక ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తే జీవితంలో ఎదురయ్యే కష్టాలు తొలగిపోయి శుభ ఫలితాలు కలుగుతాయని నమ్మకం. భక్తులు ఈ తొమ్మిది రోజుల పాటు ఉపవాసాలు పాటిస్తూ అమ్మవారిని ప్రార్థిస్తారు. ఇక కోరికలు నెరవేరడానికి ఇది శుభ పరిణామంగా చెప్తూ ఉంటారు. అయితే ఇరవై రెండవ తేదీ నుంచి మొదలయ్యే ఈ నవరాత్రులకు అమ్మవారిని ఏ సమయంలో కలశ స్థాపన చేయాలి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో ఆశ్వయుజ మాస శుక్లపక్ష ప్రతిపాద తిథి సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం ప్రారంభమై ఇరవై మూడు తెల్లవారుజామున రెండు యాభై ఐదు వరకు ఉంటుంది. కాబట్టి ఈసారి శారదీయ నవరాత్రి ఉత్సవాలు సెప్టెంబర్ ఇరవై రెండునే ప్రారంభమవుతాయి. సనాతన ధర్మంలో ఉదయ తిథి పవిత్రంగా చెప్తూ ఉంటారు. అందువల్ల సెప్టెంబర్ ఇరవై రెండున ఘటస్థాపన చేయడం చాలా శుభప్రదమట. ఆ రోజే దుర్గాదేవి మొదటి రూపమైన శైలపుత్రి దేవిని పూజిస్తారు. ఘటస్థాపన శుభ ముహూర్తాలు సెప్టెంబర్ ఇరవై రెండు ఉదయం ఆరు గంటల తొమ్మిది నుంచి ఎనిమిది గంటల ఆరు గంటల వరకు, లేదా అభిజిత్ ముహూర్తంలో అయితే పదకొండు నలభై తొమ్మిది నుంచి పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు శుభప్రదంగా ఉండదని పండితులు చెప్తున్నారు.